హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఎంతో క్రంచీగా ఉండే ఉల్లిగడ్డ గట్టి పకోడీ ఎలా చేయాలో చూద్దాం. అదేనండి ఆనియన్ పకోడీ. అందులోనూ మనకు street food style లో, అంటే బండిపైన ఏ విధంగా క్రంచీగా ఉంటుందో గట్టి పకోడీ, అదే విధంగా మనం ఇంట్లోనే ఎంతో హెల్తీగా చేసుకోవచ్చు. అయితే కొన్ని సింపుల్ టిప్స్ మనం పాటించాలి, అంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొదట పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఈ విధ ఈ విధమైన సైజులో మనము ఒక నాలుగు ఉల్లిగడ్డలు తరిగి తర్వాత ఇలా విడదీసుకోవాలి. తర్వాత కారాన్ని బట్టి, తినే కారాన్ని బట్టి ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి తరుగు, పావు టీ స్పూన్ కొత్తిమీర పుదీనా తరుగు, తగినంత ఉప్పు హాఫ్ టీ స్పూన్ ఖచ్చితంగా పడుతుంది. తర్వాత పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీరా, కడుపు పొట్ట ఉబ్బరం లేకుండా ఉండడానికి పావు టీ స్పూన్ వాంపొడి. ఇలా అన్నీ వేసి ఉల్లిగడ్డలోని తేమంతా బయటికి రానివ్వాలి. తర్వాత ఇక్కడ two table spoon table spoon అంటున్నా చూడండి, అంటే త్రీ టీ స్పూన్స్ అయితే వన్ టేబుల్ స్పూన్ కదా. టూ టేబుల్ స్పూన్ శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేడి వేడి నూనె వేసి ఇలా అంతా బాగా కలపాలి. నూనె వేస్తే ఏమంటే మనకు బాగా క్రంచీగా ఉంటుంది. అది మిర్చికి కూడా అంతే, మిర్చి బజ్జీ వేసిన అంతే. ఇలా ఆయిల్ బాగా వేడెక్కాక వేళ్ళతోనే ఇలా విదిలిచ్చినట్టు మనము వేయాలి. ఇక్కడ ఫ్లేమ్ మాత్రం లోలో పెట్టుకుంటే ఆయిల్ పీల్చేస్తాయి, బాగా పట్టేస్తుంది. హైలో పెట్టుకుంటే మా మాడిపోతాయి. కాబట్టి మీడియంలో పెట్టుకొని మనము ఇలా లైట్ గోల్డెన్ ఆరెంజ్ కలర్లో అంటే ఆ విధంగా వచ్చినప్పుడు మనము రెండు వైపులా అటు ఇటు తిప్పు వేసుకుంటూ, వేస్తానే మాత్రం తిప్పకండి. ఒక నిమిషం తర్వాతే మనము రెండు వైపులా ఇలా కొంచెం తిప్పి మనము కాల్చుకోవాలి. ఈ కలర్లో ఉండాలి. ఇది పర్ఫెక్ట్ కలర్ అంటే అంతే అండి. ఇలా వేసుకునేటప్పుడు మాత్రం కేవలం వేళ్ళతో విడివిడిగా వేసుకుంటే మనకు పొడి పొడిగా వస్తుంది పకోడీ. ఇలా ఒక నిమిషం తరువాతే మనము రె రెండో వైపు తిప్పివేయాలి. అంతే. ఇలా మనము ఈజీగా ఇంట్లోనే ఎంతో స్పైసీగా మరి టేస్టీగా ఉండే గట్టి పకోడీని మనము తయారు చేసుకోవచ్చు. మరి స్పైసీగా పెద్దవాళ్ళు ఇష్టపడే గట్టి పకోడీ ఇలా చేసుకుంటాం. మరి హాలిడేస్ కదా, పిల్లలు కూడా తీయ తీయగా బాగా ఇష్టపడే స్వీట్స్లో ఏంటి, కేక్. ఇలా ఈవినింగ్ స్నాక్స్కి రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇది కోకోనట్ కేక్. ఇది ఎలా చేయాలో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాము. ఒకసారి ప్లేలిస్ట్లోకి బేకింగ్ దాంట్లోకి వెళ్తే మనకు ఈ coconut powder plus instant coffee పౌడర్తో ఈ కేక్ తయారు చేయడం జరిగింది. ఇది కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, అన్నీ మనకి ఇంట్లో అందుబాటులో ఉన్న వాటితోనే ఈ bakery style cake coconut cake అంటే మనం ఇంట్లోనే హెల్తీగా కేక్ కానీ లేదంటే ఇలా పకోడీ కానీ ఏవైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం కేటాయించాలంతే. బాగుందా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.